సిట్టయ్యంగా ఏ టికెట్లు ప్లీజ్ చెప్ ఇవాళ రాసింది బాగానే. లోక్సభ కోసం కాంగ్రెస్లో భారీ ఆశావాలు. ఇదే బీఆర్ఎస్ పార్టీలు ఎట్లుంటే ఏం చెప్పు తెలుసా? బీఆర్ఎస్లో ఇనుర్రి తెలంగాణ ప్రజలు. ఇక్కడ మళ్ళీ టైటిల్ టికెట్లు ప్లీజ్, లోక్సభ కోసం కాంగ్రెస్లో భారీ ఆశ. ఇక్కడ ఏందా టీఆర్ఎస్లో గందరగోళం, సీట్ల కోసం అధినేతపై పూర్తి స్థాయిలో కూడా వ్యతిరేకించిన అభ్యర్థులు. ఇక బీఆర్ఎస్ ఖాళీ. ఇగో ఇట్లా టైటిల్ వచ్చేడ, టైటిల్ ఇది మారు. నిజంగా చెప్తున్నా, ఈ పత్రిక అమ్మో నువ్వు ఎసొంటి దాని అంటే అమ్మో నువ్వు మామూలుగా కాదు అసలు. అసలు కమల్ హాసన్కు మించిన కమల్ హాసన్ పత్రిక ఇది. యాక్టింగ్లో ఇరగదీస్తుంది, రాతల రోతలు మొత్తం మనం ఏ మురికాలో కూడా పనికిరాదు, అంత అద్భుతంగా రాస్తుంది. చూడండి, ఏదైనా జర్నలిజం జర్నలిజం లెక్క చేయాలి. విమర్శించే కాడ విమర్శించాలి, పొగిడే కాడ పొగిడేయాలి, మంచి చేసే కాడ మంచి అని చెప్పాలి. ఇక చూడు, టార్గెట్ ప్లీ టికెట్ ప్లీజ్ అట, టికెట్ ప్లీజ్ అంటున్నారా? కాంగ్రెస్లో వ్యతిరేక శక్తులని మూట కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేస్తున్నారు వాళ్ళు. కాంగ్రెస్ అధిష్టానం పలానా వ్యక్తులకు టికెట్లు ఇస్తా అంటే గావాళ్ళకే ఇవ్వాలి. ఈరోజు టికెట్ ప్లీజ్ అని పద్దెనిమిది ఒక్కో ఒక్కొక్కసారి చూడు మూడు వందల ఆరు దర దరఖాస్తుల అప్లికేషన్లు వస్తాయంటే ఇక అది ఏం పార్టీ ఏం కథ? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీరే ఆలోచించుర్రి. ఇక చూడు, ఆర్టీసీకి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల విడుదల, రాయితీలకు పన్నెండు వందల సారీ రెండు వందల పన్నెండు కోట్లు, సంస్థకు ఆర్థిక సాయంగా నూట అరవై రెండు కోట్లు అయిపోయాయి. నేను చెప్పినా కదా మహిళలకు ఉచిత ప్రయాణం బాగుంటుంది. ఏం బాగుంటుంది లొట్ట పీసు, మన పైసలన్నీ తీసుకుపోయి ఇట్లా ఇస్తారు. తర్వాత మనమే మనం ఎన్నో ఎన్నో పన్నుల భారం వేస్తారు, ఏదో ఒకటి వేస్తారు, ఆగం ఆగం మన బతుకు. తెలంగాణలో భవిష్యత్తులో తెలంగాణ ప్రజల బతుకు ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లుంటుంది. కుక్కలు చింపిన ఇస్తారా టైపులు అయిపోతుంది. ఇగో ఇట్లా చింపేస్తారు వాళ్ళు. ఇగో ఇట్లా చింపి వాళ్ళ వాళ్ళ యొక్క సంతోషం కోసం ఇగో ఇట్లా చింపుకుంటారు. చింపుకొని ఏం చేస్తారంటే మళ్ళీ ఇది ఆ సినిమా హాల్ కాదా ఏది కాదా, వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఇట్లా మొత్తం చింపి వాళ్ళ మీద వాళ్ళే చల్లుకుంటారు. గుర్తుపెట్టుకోరు, మన బతుకులు అట్లనే అయితే రేపు భవిష్యత్తులో గిట్లనే అయితే గుర్తుపెట్టుకోరు. ఇప్పటికే నాగార్జున సాగర్ కథం, విద్యుత్ ఉత్పత్తి ఆటంకం, రైతులకు పెట్టుబడి సాయం గోయిందా, నిరుద్యోగులకు నోటిఫికేషన్లు గోయిందా, ఆ పింఛన్లు గోవిందా, రెండు వందల మీటర్లు అరహర, అన్నిటికీ మూలం ఒకటే తెల్ల రేషన్ కార్డు అయిపోయా. ఇంకేముంటుంది? ఏముండదు అన్న ఇక్కడ, ఏదో తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడం తప్ప. ఇక రెవెన్యూ డివిజన్గా దుబ్బాక రెవెన్యూ శాఖలో సర్క్యులేషన్స్ ఆ ఫైల్ త్వరలో అధికారిక ప్రకటన అంటూ కూడా చూడొచ్చు. గులాబీ ఎమ్మెల్యేకు C M Revanth gift, return గిఫ్ట్గా పరిణామాలపై ఉత్కంఠ అంటూ కూడా చెప్పిన. ఏం లేదు, వ్యక్తిగత కక్షలకు ఎవరైతే పోతారో రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి అనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా. నేనేం చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా ఆ ఒక మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి. మీకు రాక రాక ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి అవకాశం వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకొని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఏవైతే ఆశయం ఉందో, మీరు ఏదైతే చేయగలుగుతారో, మీరు ఈ ప్రాంతాన్ని ఎట్లయితే అభివృద్ధి చేయగలుగుతారో, మీరు ఏమేం చేయాలనుకుంటున్నారో అవన్నీ చేయండి తప్ప అనవసరంగా ఏంది అంటే వ్యక్తిగత కక్షలకు పోయి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఆగమాగం చేసే ప్రయత్నం అయితే చేసుకోకండి.